హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to movie Muchata. ఇంకా మ్యాటర్లోకి వెళ్తే మామ, మన Hanuman Movie ప్రపంచవ్యాప్తంగా 250 కోట్ల గ్రాస్ అయితే వసూలు చేసింది. ఇది ఇలా ఉంటే రీసెంట్ గా ఈ మూవీ సక్సెస్ గురించి మాట్లాడుతూ మన Hanuman movie director ఒక విషయం షేర్ చేసుకున్నారు. అదేమిటంటే, ముందుగా Hanuman మూవీలో రిషబ్ శెట్టి గారిని Hanuman మూవీలో ఒక క్యారెక్టర్ లో అనుకున్నారంట. ఆయన దగ్గరికి వెళ్ళి అడిగారంట. అప్పుడు ఆయన అప్పుడే రిలీజ్ అయిన Kantara బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ అవ్వడంతో ఇలా సపోర్ట్ రోల్స్ చేస్తే ఎలా ఉంటుందో కొంచెం డైలామాలో పడిపోయారంట. సో ఇది అర్థం చేసుకున్న మన డైరెక్టర్ ప్రశాంత్ గారు తరువాత ఆ క్యారెక్టర్ కోసం మరొకరిని సెలెక్ట్ చేసుకున్నారంట. ఇంతకీ రిషబ్ శెట్టి గారిని అనుకున్న క్యారెక్టర్ ఏంటో తెలుసా? అదేనండి, Hanuman మూవీలో హైలైట్ గా నిలిచిన సముద్రకని గారి క్యారెక్టర్, విభీషణుడి క్యారెక్టర్. ఒకవేళ రిషబ్ శెట్టి గారు విభీషణుడి క్యారెక్టర్ చేసి ఉంటే మూవీకి ఇంకాస్త హైప్ వచ్చేది. సముద్రకని గారు కూడా 100% న్యాయం చేశారు ఆ పాత్రకి. విభీషణుడి క్యారెక్టర్ rishab shetty చేయాల్సిన క్యారెక్టర్ కొంచెంలో మిస్ అయింది మామ. సో ఎనీవేస్, ఇది మ్యాటర్. సినిమా బాగుండాలి. జై హింద్.